గల సమయంలో ఈ విధంగా స్తుతించడానికి, ఈ విధంగా ఘనపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి కృపను అనుగ్రహిస్తున్నాడు. హల్లెలూయా. ఈ విధంగా మనం స్తుతిస్తున్నాం, ఈ విధంగా దేవుని మహిమపరుస్తున్నాం. హల్లెలూయా. ఈరోజు దేవుని సన్నిధికి నువ్వు వచ్చావు గనక దేవుడికి నూతన కృపతో నింపబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మన ప్రవర్తన మారిపోవాలి, మన భక్తి విధానం మారిపోవాలి. హల్లెలూయా. మన భక్తిలో ఉన్న లోపాలన్నీ పోయి ఆ పరిశుద్ధమైన కలిగిన భక్తి, ఆ భక్తిలో కలంకమైన, ఆ భక్తిలో టెస్ట్ అయిన, ఆ భక్తిలో ఏ కుళ్ళు కుతంత్రం లేకుండా నీతిగా భక్తి చేసి దేవుడి కొరకు మనం బతుకుదుము కాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చాలా మంది బైబిల్లో భక్తులు ఉన్నారు. ఈ భక్తులు చూసుకున్నట్లయితే దేవుని మోసం చేసిన వారు కూడా ఉన్నారు. హల్లెలూయా. సంఘాన్ని మోసం చేసిన వాళ్ళు, సంఘాన్ని పాడు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. హల్లెలూయా. అయితే ఈరోజు దేవుడి సన్నిధికి వచ్చిన నీవు, దేవుడి సన్నిధికి వచ్చిన మన అందరం కూడా దేవుడి దగ్గర వెలగొండాలంటే మన భక్తిలో ఏ పాపం కానీ, ఏ లోపం కానీ, ఏ దోషం కానీ మన భక్తిలో ఉండకంట మనము ఉతుకు తానము చేత, వాక్యము చేత మనం కడగబడదుము గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కీర్తన గ్రంథము 2:12 చదువుకుందాం.
ఆయన కోపం త్వరగా రగులుకొనును,
ఆయన కోపం త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకోండి, లేని వేళ ఆయన కోపించును, అప్పుడు నువ్వు తోవ తప్పి నశించుదురు.
కుమారుని ముద్దు పెట్టుకొనుడి. లేని యెడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించే వారందరూ ధన్యులు, అందరూ ధన్యులు.
ఆయనను ఆశ్రయించిన వారు అందరూ ధన్యులు. హల్లెలూయా. ఇక్కడికి వచ్చిన అందరం కూడా మనం ధన్యులమై ఉన్నాము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన కోపం రగులుతుందట. ఎందుకు రగులుతుందంటే మనల్ని చూసి ఆయన కోపం రగులుతుంది. ఎందుకంటే మన భక్తిలో లోపం ఉంది, మన భక్తిలో పాపం ఉంది, మన భక్తిలో ఏముందంటే నలకలు ఉన్నాయి, మన భక్తిలో ఏముందంటే స్వార్థం ఉంది, మన భక్తిలో ఏముందంటే పాపము ఎంటాడుతుంది. మన భక్తిలో పాపమాడిన భక్తిలో దేవుడు కార్యం చేయడు. ఇంకా నేను బతికుంచి ఇంకా ఇప్పుడు నాకు దేవుడు నిన్ను ఉంచాడు అంటే పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే ఆయన కోపం రగులుతుంది, ఆయన ముద్దు పెట్టుకోవాలి. ఆయన ముద్దు పెట్టుకోవాలి అంటే మన పెదవులు పరిశుద్ధంగా ఉండాలి. ఆయన ముద్దు పెట్టుకోవాలి అంటే మన పరిశుద్ధంగా బతకాలి. ఆయన ముద్దు పెట్టుకోవాలి అంటే మనం దేవుడి కొరకు నీతిగా బతకాలి.
ఏదో ఒక లోపం వెంటాడుతుంది హృదయంలో, ఏదో ఒక పాపం వెంటాడుతుంది హృదయంలో, ఏదో ఒక పాపం, ఏదో ఒక లోపం. లేకపోతే మనం దేవుణ్ణి కామెంట్గా ఆరాధించడం, లేకపోతే కామెంట్గా మనం మాట్లాడటం, లేకపోతే మనకు తెలిసిన నీ జ్ఞానాన్ని, నీ జ్ఞానంతో నువ్వు ఒకవేళ నీ భక్తి నువ్వు చేస్తున్నట్లయితే, నీ జ్ఞానంతో నీవు కామెంట్గా దేవుడి భక్తి నువ్వు చేస్తున్నట్లయితే అది దేవుడు కోపము నీ మీదకి రగులుతుందని అంటున్నాడు. ఆయన ముద్దు పెట్టుకున్నప్పుడు మనం నిలువెల్లా కడగబడాలి, నిలువెల్లా కడగబడాలి. కడగబడిన వ్యక్తులు యేసయ్యకి కావాలి. ఈరోజు మనం కడగబడ్డాం, ఇంకేదో లోపం మనలో ఎంటాడుతుంది, ఏదో పాపం మనల్ని ఎంటాడుతుంది, లోకం ఎంటాడుతుంది. ఎందుకు ఎంటాడుతుందంటే నువ్వు వాక్యంతో సరిగ్గా కడగబడలేదు, వాక్యంతో సరిగ్గా నువ్వు నింపబడలేదు, పరిశుద్ధాత్మను సంపూర్ణంగా నువ్వు పొందుకోలేదు. అరికాలు మొదలుకొని తలవారికి పరిశుద్ధాత్మ చేత నిలువెల్ల కాల్చబడినప్పుడే నువ్వు దేవుని ప్రేమించినట్లుగా, నిలువెల్ల కాల్చబడినప్పుడే నువ్వు దేవుని ప్రేమించినట్లుగా. నువ్వు కాల్చబడితే లోకంలో ఆశించవు, నువ్వు కాల్చబడితే లోకాన్ని ప్రేమించవు. నువ్వు కాల్చబడితే అసలు ఎన్ని పనులు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా దేవుడి మందిరానికి ముందుగానే నువ్వు వస్తావు. అయితే ఇంక నువ్వు వాక్యంతో కాల్చబడలేదు, పరిశుద్ధాత్మతో కాల్చబడలేదు, పరిశుద్ధాత్మ అగ్నితో మేము కాల్చబడలేదు. మనం కాల్చబడేవారుగా ఉండాలి. అందుకే ఆయన అంటున్నాడు, నా కోపం రగులుతుంది, నన్ను ముద్దు పెట్టుకుని నేను వేళ ఆయన కోపము రగులుతుంది. ఎందుకు ఆయన కోపం రగులుతుందంటే మన భక్తిలో లోపం ఉంది, మన భక్తిలో సరైన పద్ధతి లేదు, మన భక్తిలో దేవుడి దగ్గర తగ్గించుకున్న విధానం లేదు. ఈ వాక్యం నాకు కావాలి, ఈ వాక్యం మీకు కావాలి. మనందరితో మాట్లాడేది వాక్యం. దేవుడు ఏ విధంగా మాట్లాడతాడో తెలియదు. ఎందుకు అంటే నేను మాట్లాడటానికి నాకు అంత కెపాసిటీ లేదు, నేను ఒక తద్దామని, ఒక పనికి మనలోని. అయితే పరిశుద్ధాత్మ దేవుడు నిలబెట్టాడు కనుక మరి పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థన చేసినప్పుడు ఈ వాక్యం నా దేవుడు నాకు చూపెట్టాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన కోపం రగులుతుందంట. భూలోకంలో మరి భూమి చివరిలో అగ్ని మండుతుంది, యుగ యుగాలు మండుతుంది, అగ్ని ప్రభం పెరుగుతుందట. ఈ ఆకాశం ఈ భూమిని అగ్ని గంధకాలతో దేవుడు కాల్చివేయబోతున్నాడు. కాల్చివేసినప్పుడు మనందరం కూడా చనిపోయి దేవుడి రాజ్యంలో ఉంటాం. దేవుడి రాజ్యంలో మనం ఉండాలంటే మన భక్తిలో లోపం లేకుండా చూసుకోవాలి, మన సమయం పాటించాలి.
దేవుడు మనల్ని ఎంతగా కాస్తున్నాడంటే హాస్పిటల్కి వెళ్తే తెలుస్తుంది చాలామందికి. చిన్న వేలు కొలది జనాలు హాస్పిటల్లో ఉన్నారు, ఐసీలో ఉన్నారు. ఆ పరిస్థితిని చూస్తే తెలుస్తుంది ఎవరి బాధ ఏంటనేది. దేవుడు నీకు ఇంకా మంచి ఆరోగ్యం ఇచ్చాడు, ఇంకా మంచి బలం ఇచ్చాడు, శక్తి ఇచ్చాడు, ఆరోగ్యం పనిచేస్తుంది, గుండెకాయ పనిచేస్తుంది, లేవర్లు పనిచేస్తున్నాయి, అన్నీ పనిచేస్తున్నప్పుడే దేవుడికి ఇవ్వాల్సిన సమయం నువ్వు ఇవ్వాలి. నువ్వు అన్నీ పనిచేస్తున్నప్పుడు దేవుడికి నువ్వు సమయం ఇవ్వకంట నీకు ఇష్టానుసారంగా జీవిస్తూ, నీ ఇష్టానుసారంగా బతుకుతూ, లేకపోతే నువ్వు ఏదో నేనే భక్తిపరుణ్ణి, నాకే అంత తెలిసినట్టుగా నేను సేవకుల దగ్గర నటించడం, పెద్దల దగ్గర నటించడం, అమ్మగారి దగ్గర నటించడం, ఇలాంటివన్నీ కూడా దేవునికి ఇష్టపడితే ఆయన కోపం రగులుతుంది. హల్లెలూయా. అందుకే సరైన ఆశీర్వాదం నువ్వు చూడట్లేదు, సరైన అద్భుతం నీ జీవితంలో జరగట్లేదు, సరైన మేలుతో నువ్వు నింపబడలేదంటే మన భక్తిలో లోపాన్ని విడిచిపెడితే మనల్ని దేవుడు ధన్యుడిగా చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ధన్యకరంగా మనం బతుకుతామా, లేకపోతే నాకు తెలిసిన ఎవరు నాకు చెప్పేదేంటి అన్నట్టుగా మనం జీవిస్తే మనం వర్ధిల్లం, మనం ఆశీర్వదించబడం, మన దేవుడి రాజ్యానికి వారసులుగా ఉండం. దేవుడు నిన్ను నన్ను ఎంచుకున్నది ఎందుకంటే ఆయన రాజ్యంలో వారసులుగా ఉండటానికి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. బెత్లెహేము నుంచి ఒక కుటుంబం వెళ్ళిపోయారు. ఆడ కరువు వచ్చింది, ఆడ ఇబ్బంది కలిగింది. ఇక్కడ వద్దు, ఇంకో దేశం మనం వెళ్ళిపోదాం, అక్కడ అన్నీ కుదురుతాయి, మనం ఇష్టం వచ్చినట్టుగా బతకాలని అనుకునే ఒక కుటుంబం బెత్లెహేముని విడిచిపెట్టి
మోయాబు దేశానికి వెళ్ళిపోయారు.
మోయాబు దేశానికి వెళ్ళిపోయారు. ఆ వాక్యం కూడా చదువుకుందాం. రూతు గ్రంథం 1:14-15 చదువుకుందాం.
28.
వారు ఎలుగెత్తి ఏడవగా
వారు వెలుగెత్తి వేరుగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొని
ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను. రూతు ఆమెను హత్తుకొనెను.
రూతు తన అత్తుకొనను ఇట్లా అనగా ఆమె ఇదిగో
ఇట్లనగా ఆమె, ఇదిగో నీ తోడికోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగి పోయినది,
జనులు వద్దకును తన దేవుని వద్దకు తిరిగిపోయినది
నీవును నీ తోడికోడలు వెంబడి వెళ్ళుమనెను.
ఎల్లమనను.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు, నన్ను విడిచిపెట్టమనియు, నన్ను బతిమలాడుకొనవద్దు.
అందుకు రూతు నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు బతిమలాడుకోవద్దు. నీవు
నీవు వెళ్ళిన చోటికే నేను వచ్చెదను.
నువ్వు వెళ్ళిన చోటుకే నేను వచ్చేదను,
నీవు నివసించు చోటనే నేను నివసించెదను.
నువ్వు నివసించే చోటు నేను నివసించేదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందిన చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడెదను.
నువ్వు ముద్దు పొందిన చోటను నేను ముద్దు పొందేదను, అక్కడే పాత పెట్టదను.
మరణము తప్ప మరేదైనను నిన్ను నన్ను ప్రత్యేకించని ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అనెను.
మరణం తప్ప మరి ఏదైనాను వ్యతిరేకించిన వేళ యెహోవా నాకు ఎంత కీడైన చేయునుగాక అని. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ లయోమి దేవుని యొక్క సన్నిధి విడిచిపెట్టింది. దేవుడి సన్నిధిలో ఉంటప్పుడు దేవుడు కనికరించి తన భర్తని తన పిల్లల కనికరించి ఆరోగ్యాలతో బలంతో నింపి ఆ పట్టణంలో ఆ బెత్లెహేములో ఆహారం సమృద్ధిగా ఉన్న ఆ గ్రామంలో కరువు వచ్చిందని దేవుడు పరీక్ష పెట్టగానే కరువు వచ్చిందని ఇక్కడ ఎందుకు, మనం ఇంకో దగ్గరికి వెళ్ళిపోదాము, ఇంకో దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ మనం బతుకుదాము, ఆ మోయాబు దేశంలోకి వెళ్ళిపోయి బతుకుదాము, అక్కడ మన లయ్యవరంలో మనం మన ఇష్టానుసారంగా జీవించవచ్చు, ఇష్టానుసారంగా మనం బతకొచ్చు. అలాగే మనం ఇప్పుడు మరి లయోమి వెళ్ళిపోయినట్లుగా మనం దేవుడి సన్నిధికి వచ్చి మన ఇష్టానుసారంగా ఎన్నోసార్లు బయటికి వెళ్ళిపోయాం, ఎన్నోసార్లు మనకు నచ్చిందే చేసుకున్నాం. అయినా దేవుడు నిన్ను ఎంతగో ప్రేమించి మళ్ళీ ఆయన వద్దకి చేర్చాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మన ఈరోజు ఆ కుటుంబం విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు, బెత్లెహేముని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు ఎంతో నష్టము కరువు వచ్చింది. తన భర్త చనిపోయాడు, ఇద్దరు కుమారులు చనిపోయారు, తన కోడళ్ళు హల్లెలూయా వార్పణ ఎత్తి ఏం చేసిందంటే ముద్దు పెట్టుకొని తన కన్నవారింటికి వెళ్ళిపోయింది.
హల్లెలూయా.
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 రూత్ అయితే అత్తను ముద్దు పెట్టుకుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నీ దేవుడే నా దేవుడు. నువ్వు ఎక్కడ చచ్చిపోతా నేను అక్కడే చచ్చిపోతాను, నువ్వు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను, నువ్వు ఏ దేవుని ఆరాధిస్తే నేను ఆ దేవుని ఆరాధిస్తాను, ఉన్నా లేకపోయినా నీ కొరకు నేను నీతోను వచ్చి దేవుడి కొరకు నేను బతుకుతానని త్యాగం చేసుకుంది రూతు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఈ మందిరంలో నువ్వు జీవిస్తున్నా నీవు, ఈ సంవత్సరంలో జీవిస్తున్నా నీవు, నీ సేవకుడితో జీవిస్తున్నా నీవు, సేవకులతో జీవిస్తున్నా నీవు, ఈ మందిరంలో ఉండగానే నీ సేవకుడితోని, నీ సేవకురాలతోని, సంగమతోని, దేవుడితోని నువ్వు చేసుకుంటున్న మనవి ఏ విధంగా ఉంది అడుగుతున్నాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ కరువు వచ్చినా, నీకు ఇబ్బందులు వచ్చినా, రోగం వచ్చినా, అనారోగ్యం వచ్చినా దేవుడి సన్నిధి నీకు గుర్తుకు రావాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. రూతు పట్ల మనం తెలుసుకున్నట్లయితే దేవుని గుర్తు చేసుకొని నువ్వు ఆరాధించిన దేవుణ్ణే నేను ఆరాధిస్తానని త్యాగం చేసుకున్న రూతు పట్ల అలాంటి భక్తిగా మనం జీవించాలని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే సంఘంలో మనం అవయవమై ఉన్నాం, మన అందరం క్రీస్తు శరీరమై ఉన్నాం, మన అందరం దేవుడు ఆలయమై ఉన్నాం. ఈ ఆలయాన్ని నువ్వు పాడు చేసుకున్నావా? ఈ ఆలయాన్ని నువ్వు చెడిపించుకున్నావా? ఈ ఆలయాన్ని నువ్వు నాశనం చేసుకుంటే నా దేవుడు నిన్ను నాశనం చేస్తాడని సెలవిస్తుంది జీవగ్రంథంలో. హల్లెలూయా. అందుకే నువ్వు దేవుడి మందిరానికి వచ్చినప్పుడు వాక్యం చేత నువ్వు ఏం చేయాలంటే కడుక్కోవాలి, రోజు రోజు కడుక్కోవాలి. దేవుడు నన్ను బతికించాడు, దేవుడు నన్ను నడిపించాడు, నా ఉద్యోగంలో, నా పిల్లల చదివే విషయంలో దేవుడు నన్ను నడిపించాడని టైంకి దేవుడి మందిరానికి వచ్చి దేవుని ఆరాధించాలి. మన భక్తి స్వార్థంగా ఉండకూడదు. నువ్వు తెలివైన వాడువే, నువ్వు జ్ఞానమైన వాడువే, కానీ నీ జ్ఞానం దేవుడి దగ్గర పనిచేయదు. ఎందుకంటే నీ తలంపులు, నీ ఆలోచనలు నానంటివి కాదన్నాడు దేవుడు. నా ఆలోచనలు వేరు, నా తలంపులు వేరు, మీరు చెడిపోయిన తలంపులు అని అన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆ తలంపులు, చెడిపోయిన తలంపులు, చెడిపోయిన ఆలోచనలు, చెడిపోయిన హృదయాన్ని బాగు చేయటానికి 2025 సంవత్సరాల కిందట కొండపైన, కలవర కొండపైన నీ కొరకు రెండు చేతులకు రెండు మేకులు, కాలుకు ఒక మేకు, పక్కన బలిపోవటం, తలకు ముళ్ళు కిరీటం, 39 కొండ దెబ్బలు, ఆ బీపీ 155 9 విధాలుగా దున్నబడ్డది నీ కొరకు. ఆ రక్తం నీ మీద ప్రోక్షింపబడ్డది. ఆ రక్తాన్ని నువ్వు తెలుసుకున్నావు, ఆ వాక్యాన్ని నువ్వు తెలుసుకున్నావు. యేసు నా కొరకు ప్రాణం పెట్టాడని, యేసు నా కొరకు రక్తం కార్చాడని తెలుసుకొని నువ్వు ఇష్టానుసారంగా జీవిస్తే దేవుడు ఊరుకోడు, ఆయన కోపం నీ మీదకి వస్తుందట. ఇప్పుడైనా ఈ రోజు నుంచైనా మనం ఒక తీర్మానం చేసుకోవాలి. ఈ రోజు నుంచైనా ఆయన కొరకు ఎలా బతకాలో మనం నేర్చుకోవాలి. ఈ రోజైనా ఆయన కొరకు ఏ విధంగా బతకాలో, ఏ విధంగా వాక్యం చదవాలో, నీకు చదువు రాకపోతే నీ పిల్లల చేత అయినా చదివించుకొని ఆ వాక్యాన్ని నువ్వు ధ్యానించి దేవుని కొరకు బతికితే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ప్రమాదకరమైన మరణకరమైన రోగాలు వచ్చినా, ప్రమాదములు జరిగినా దేవుడు కృప నిన్ను బలపరుస్తూ నడిపిస్తుంది. అందుకే హృదయం పాడైపోయింది. అందుకే నీ జీవితంలో అద్భుతం చూడట్లేదు, నీ జీవితంలో ఒక మేలు చూడట్లేదు. పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు, నువ్వు ధన్యుడిగా ఉండాలి అంటే నువ్వు నన్ను ముద్దు పెట్టుకో.
నువ్వు నన్ను ముద్దు పెట్టుకోవాలంటే నువ్వు అపవిత్రంగా ఉండకూడదు. నువ్వు ముద్దు పెట్టుకోవాలంటే అరికలు మొదలుకొని తల వరకు కూడా వాక్యంతో కాల్చబడాలి, పరిశుద్ధాత్మ అగ్నితో కాల్చబడాలి. ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో నింపబడతావో, ఎప్పుడైతే వాక్యంతో నింపబడతావో, నువ్వు లోకాన్ని ఆశించవు. సంఘంలో ఏ పని ఉన్నా చేస్తావు. నెహెమ్యా అయితే సంఘాన్ని కట్టడానికి సిద్ధపడాడు. ఎస్తేరు అయితే సంఘంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. మరి ఈరోజు సంఘం కొరకు మనం ఏం చేస్తున్నాం? సంఘం కొరకు మనం ఏ త్యాగం చేసుకుంటున్నాం? సంఘ సేవకులు మీటింగ్లు పెడుతున్నారంటే సేవకులకి సేవకులకి డబ్బులు ఎక్కువై మీటింగ్లు పెట్టట్లేదు. మీ జీవితాలు బాగుండాలని, మీ పిల్లలు బాగుండాలని, ఆ పరలోక రాజ్యానికి మీ అందరూ వారసులుగా ఉండాలని, అవసరమైతే కడుపు మార్చుకొని కన్నీరు కార్చి దాహం కూడా తీర్చుకోకుండా మీ కొరకు కన్నీరు కార్చి ఈ కూడికలు పెట్టడానికి పరిశుద్ధాత్మదేవుడు సేవకుని సేవకురాలు ఏర్పాటు చేస్తే మీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తే దేవుడు ఊరుకుంటాడు అనుకున్నావా? దేవుడు కోపం రగులుతుంది. అందుకే కోపం రగులుతుంది. భయంకరమైన ఎండలో కింద సంవత్సరంలో మనం చూసుకున్నాం, కిందటి నెలలో 5వ నెలలో భయంకరమైన ఎండలు. ఎందుకు ఆ ఎండలు పెరుగుతున్నాయి? ఎందుకు వైరస్ వస్తుంది? ఎందుకు యాక్సిడెంట్లు అవుతున్నామంటే మన తలంపులు చెడిపోయినాయి, మన హృదయం చెడిపోయింది, మన ప్రవర్తన పూర్తిగా చెడిపోయింది. అందుకే దేవుడు అంటున్నాడు, నేను మీ ఆలయమై ఉన్నాను, అందుకే మీ హృదయాలు బాగు చేసుకోండి. అందుకే మీరు అపవిత్రంగా ఉన్నారు కనుక మీరు నన్ను ముద్దు పెట్టుకుంటే నాకు కోపం రగులుతుంది. మీరు అపవిత్రంగా ఉండి నన్ను ముద్దు పెట్టుకోవద్దు, నన్ను ముద్దు పెట్టుకోవద్దు. మీరు అపవిత్రంగా ఉంటే మీ దగ్గర నేను ఉండను, మీరు నా దగ్గరికి రారు అంటున్నాడు పరిశుద్ధాత్ముడు. అందుకే వాక్యంతో కడగబడాలి, అందుకే వాక్యంతో కడగబడాలి, ఆత్మతో నింపబడాలి. ఎందుకు నింపుకోండి, పరిశుద్ధాత్మ పొందుకోండి, పరిశుద్ధాత్మను పొందుకోండి, ఆత్మ అభిషేకం పొందుకోండి, కృప పొందుకోండి అని దైవ సేవకులు ఎందుకు చెప్తారంటే, దేవుడి కొరకు నువ్వు బతకాలని, దేవుడి కొరకు నువ్వు తీర్మానం చేసుకోవాలని. ఈ లోకంలో ఏది కూడా మన వెనకతలా రాదు, అంత అంతమైపోద్ది, అంత అంతమైపోద్ది. అందుకే దేవుని కొరకు ఒక రోషం కలిగి, ఒక పౌరుషం కలిగి దేవుని కొరకు బతకాలి. ప్రతి నిమిషం కూడా పరిశుద్ధాత్మను మీరు పొందుకుంటూ ఉండాలి. దేవా నన్ను దర్శించయ్యా, ఇంక నువ్వు నా మీదకి రానేదైతే నాలో అపవిత్రం ఉందయ్యా, నా భక్తిలో లోపం ఉందయ్యా. అందుకే ఆయన కోపం రగులుతుంది, ఆయన కోపం అందుకే రగులుతుంది, ఆయన కోపం అందుకే రగులుతుంది. ఏ లోపంతో మనం ఉన్నామో, ఏ పాపంతో ఉన్నామో, ఏ శాపంతో ఉన్నామో, లేకపోతే మనం ఇష్టానుసారంగా చేస్తున్న భక్తి ఏమో, మనం ఇష్టానుసారంగా చేస్తున్న భక్తి దేవునికి ఆటంకంగా ఉందేమో.
దేవుడి సన్నిధికి మనం సమయం ఇవ్వట్లేదేమో. దేవుడి సమయము మనము దేవుడి సమయాన్ని గడపకంట, దేవుడి సన్నిధిలో గడపకంట మనం ఇష్టాసనం గడుపుతామేమో. ఈ లోపంతో మనకి ఆశీర్వాదం రావట్లేదు. ఈ లోపం బట్టి మన పిల్లల జీవితాలు బాగోలేదు. ఈ లోపం బట్టి మన భర్త జీవితం బాగోలేదు. ఈ లోపం పట్ల నా భార్య పట్ల జీవితం బాగోలేదని నువ్వు బాధపడుతున్నావు అంటే నువ్వు దేవుడితో గడపట్లేదు కనుక నీకు బాధ కలుగుతుంది. దేవుడితో జీవించట్లేదు కనుక నీకు బాధ కలుగుతుంది, మంట కలుగుతుంది, నొప్పి కలుగుతుంది. ఎందుకంటే నువ్వు దేవుడితో జీవిస్తే ఎవరు ఎన్నన్నా ఏమన్నా దేవుడు చూసుకుంటాన్నా, దేవుడు కార్యం చేస్తాన్నా అని చెప్తావు. అయితే దేవుడు చూస్తాన్నా అందరూ ఇలాగే చెప్తారు, నా బతుకు నాదే, నా ఆలోచన నాదే, నా తలంపులు నావే అంటే ఆయన కోపం రగులుతుంది. ఆయన కోపం రాకమునిపే దేవుడి పాదాలు పట్టుకొని, అయ్యా నేను ఘోర పాపినయ్యా, ఏసయ్యా నేను ముద్దు పెట్టుకోవాలంటే ఇదిగో నీ మందిరాన్ని విడిచిపెట్టి నేను లోకంలో తిరిగానయ్యా, లయోమి నా పువ్వ బెత్లెహేముని విడిచిపెట్టి నాయన మోయాబు దేశం వెళ్ళి అయ్యా తన భర్త బిడ్డలు పోయారయ్యా, జీవితాలు పాడైపోయావయ్యా నాయన, తర్వాత తెలుసుకొని నీ మందిరానికి వచ్చి నీ దేవుడే నా దేవుడని, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జన్మని, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటున్నాను, నిన్ను నన్ను మరణం తప్ప ఏదో ఒకటి విడదీయకూడదని తీర్మానం చేసుకున్న రూతు పట్ల దేవుడు ఎంత కార్యం చేశాడో, ఆ రాణిగా ఏ విధంగా అయితే దేవుడు రూతుని నియమించాడో ఆ విధంగా దేవుడు పరలోక రాజ్యానికి ఈ భూమి మీద ఉండగానే నీవు, నేను, నీ భర్త, నీ పిల్లలు, నీ భార్య పరలోక రాజ్యానికి వారసులుగా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు మాట్లాడుతున్నాడు మనతో. పరలోకంకి వెళ్ళాలంటే ఆసామాస కాదు. ఎవరు పడతాం వాళ్ళు వెళ్ళడు. ఆరాధించిన అంత మాత్రమే వెళ్ళిపోం, ప్రార్థించినంత మాత్రమే వెళ్ళిపోం, వాక్యం చెప్పినంత మాత్రమే వెళ్ళిపోం. పరిశుద్ధులు మాత్రమే ఆయన చూస్తారు, నీతిమంతులు మాత్రమే ఆయన చూస్తారు. హృదయంలో కపటం పెట్టుకొని, హృదయంలో ఇంకోటి పెట్టుకొని, హృదయంలో ఏదేదో పెట్టుకొని, తలంపుల్లో ఏవేవో పెట్టుకొని, ఆలోచనలు ఏవేవో పెట్టుకుంటే పరలోక రాజ్యానికి వారసులుగా వెళ్ళవు. ఇది శాస్త్రం కాదు. ఎందుకు పరలోక రాజ్యం పరలోక రాజ్యం అని వందే వందే సార్లు చెప్తాను అంటే పరలోక రాజ్యం ఉంది. ఈ ఆకాశం భూమి ఏ విధంగా కనబడుతుందో అంటే ఆ దాని పైన పరలోక రాజ్యం అనేది ఒకటి ఉంది. గాలి వేస్తుంది, గాలి కనబడదు. అలాగే పరలోక రాజ్యం కనబడాలంటే పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్న వాళ్ళ పట్లే పరలోక రాజ్యం కనబడుతుంది. ఆ రాజ్యంలో నీ పిల్లలు నీవు ఉండాలంటే ఈ భూమి మీద నీతిగా బతకాలని ఆయన ముద్దు పెట్టుకున్నప్పుడు మనలో ఏ పాపము లోపము మన బతిలో లోపం లేకుండా ఆయన కొరకు బతకాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు.
యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుడు మరి ఈ విధంగా నడిపించాడు. నాలో భక్తిలో లోపం ఉందేమో, నీ భక్తిలో లోపం ఉందేమో, దేవుడికి మనం ఆటంకంగా ఉన్నామేమో, లేకపోతే మన నోటు ద్వారా మనం ఆశీర్వాదం పొందట్లేదేమో, మన ప్రవర్తన ద్వారా మనం ఆశీర్వాదం పొందట్లేదేమో. పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా మనకు తెలియజేస్తున్నాడు. ఇవి నీలోను నాలోను ఉంటే కడుక్కోమంటున్నాడు వాక్యంతో. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీ వాక్యం చేత నన్ను కడిగయ్యా, నేను అపవిత్రం కలిగిన వ్యక్తినయ్యా, నేను అపవిత్రం కలిగిన వ్యక్తినయ్యా. యెషయా అంటున్నాడు, యిర్మీయా అంటున్నాడు, నేను అపవిత్రం పెదవులు కలిగిన వాడినయ్యా.